కొంచెం ముందు పోయినాక ముందు పోయినాక కూడా
జై శ్రీమన్నారాయణ.
మాకు ఒకసారి టైం కావాలి
దర్శనం
ఒకసారి టైం ఇవ్వాలి మీరు మాకు.
మీ దర్శనం కాదు లేటుగా వచ్చారు దర్శనం మొత్తానికి. అందరికీ
స్వామి
పరిపూర్ణంగా అయింది స్వామి దర్శనం, పరిపూర్ణ దర్శనం ఇప్పించారు స్వామి మాకు.
దర్శనం బాగుంది. ఇందాక
చాలు జీవితం. జై శ్రీమన్నారాయణ.
జై
రాధిక వాళ్ళ ఇంటికి రావాలి స్వామి గారు, అంతే. రాధిక వాళ్ళ జరగండి.
ఒకసారి పాదాలు ముట్టుకోవచ్చా?
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై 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 శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
అందులో చూసి చూసి సడన్ గా నేను షాక్ అయ్యా ఆయన చూసి.
హరి, ఎక్కడ ఎక్కడ నాన్న మీరు?
అమ్మో, ప్రతి ప్రవచనం వింటానండి ఆయనది.
మీరు ఎక్కడ, ఏ ఊరు? ఇక్కడే. జై శ్రీమన్నారాయణ. బంగారు తల్లి, భాగ్యం కదా ఈ వయసులో ఆచార్యుల సేవ లభించడం, అనుగ్రహం. ఇది దాచుకుని వచ్చే తరాన్ని పంచిపెట్టాలి, అంతేనా? హరిచరణాలు, హరిచరణం. hare krishna బంగారు, జై శ్రీమన్నారాయణ.
మీరు యావత్ భారతదేశం తిరుగుతున్నారు కదా స్వామి.
అమ్మ తిరగాలి తల్లి, ఈ ఆనందం, ఈ అమృతం పంచిపెట్టకరాదు.
ఇచ్చారు స్వామి. నేను ప్రతి దాన్ని చదువు వింటానండి అందులో. అందులో రాగానే ఫస్ట్ క్లిక్ కొట్టుకుని ఆయన.
hare krishna అమ్మ,
అసలు ఇవాళ అనుకోలే మీ దర్శనం, చాలా సంతోషం.
అమ్మా అమ్మ జై శ్రీరామ్. ఇలాంటి పుణ్య ఇలాంటి పుణ్యాత్ములకి ఇస్తే ఈ పేపర్కి కూడా సార్థకత.
దొరకరు మనకి
తల్లులు
ఇంతమంది.
ఎక్కడి నుంచమ్మా?
హైదరాబాద్.
ఇందాక మనం అలకాపురి కాదు కాదు,
కాదండి, నిజాంపేట, నిజాంపేట.
ఎవరో కలిసారే మేము.
మేము స్నేహాపురి. మా స్నేహాపురి.
రైట్ రైట్, ఏం కలిసారు ఇప్పుడు ప్రగతి నగర్.
అందరిది హైదరాబాద్.
ఆ.
రైట్ చెప్పారు అమ్మ. జై శ్రీరామ్, జై శ్రీరామ్.